ఎవరన్నా మేము లేచిన పని చేసుకుని మందిరం కూడా తోడటం చేయటం ఇప్పటిదాకా పదకొండు దాటింది.
పడతాం పడతాం అందరం పడతాం. పడతారు, అందరు పడతారు. స్టార్ట్ చేయండి అమ్మ, స్టార్ట్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కనికరం గల తండ్రి, మరొకసారి మీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతున్నాను. మీ దాసురుడైన నేను, నీ కుమార్తెనైన నేను ప్రభా, నీ కొందనాలు. నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, శక్తిని బట్టి తండ్రి, ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులలో, శ్రమలు, సమస్యలలో దేవా, నీ కృప, నీ ప్రేమ, నీ జాలి, నీ దయ, నీ కరుణ కటాక్షమైన కిరీటం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన, ఎప్పుడో నశించిపోయిన నరకంలో కాలిపోవాల్సిన నేను, కానీ నీ దయను బట్టే కదా, నీ కృపను బట్టే, నీ సంకల్పను బట్టే కదా ప్రభా నన్ను ఉంచింది. ఎందుకంటే ప్రభా, నన్ను రక్షించుకొని అనేకులకు సాక్ష్యం నిలబెట్టాలని కదా తండ్రి. నీ గొప్ప ప్రయాణికులు నా పైన ఉంది కాబట్టి, మీ ఉద్దేశం నా పైన ఉంది కాబట్టి తండ్రి, మీరే వాడుకోండి, మీరే నడిపించండి, మీరే నిలబెట్టండి, మీ ఆత్మతో నన్ను నడిపించండి తండ్రి. మీ శక్తి చేత కాదు, మీ బలం చేత కాదు, కానీ మీ ఆత్మతో నన్ను నడిపించండి, మీ ఆత్మతో నిలబెట్టండి, మీ ఆత్మతో దర్శించండి, మీ ఆత్మతో మండించండి, మీ ఆత్మతో వెలిగించండి. యేసు ప్రభా, మా నాయన అబ్రహాం తండ్రి, ఇస్సాకు తండ్రి, యాకోబుల దేవుడా, వాళ్ళకు తోడై ఉన్న దేవుడా, నేడే రక్షణ అనుకూల సమయంలో ఖమ్మం కోదాడ రోడ్డు ప్రభాని పాదాలు పట్టుకొని ఖమ్మం క్రాస్ రోడ్డు, ఈ మోరి, ఈ స్థలము, ఈ సేవని, పరిచయని ప్రభా, ఈ సంఘాన్ని, ఈ నాయన ఈ యొక్క చిన్న మందిరాన్ని మీరు దీవించి ఆశీర్వదించి, ఇది మీది నాది కాదు నాయన, నన్ను క్షమించండి. నీ రెక్కల కింద నీ శిలుసట నన్ను మరుగుపరుచుకొని తండ్రి, పాత నిబంధనలో నాయన ప్రవక్తలకు తోడై ఉండి నడిపించిన దేవుడు నేడు నాతో కూడా ఉండి నడిపించమని ఈ బలహీనతలు ఒక్కసారి గుర్తు చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, నీ దృష్టి నా పైన ఉంచు నాయనా, నీ ప్రేమ నా మీద ఉంచు నాయనా. నాలో ఉండి నా నోట మీ మాటల నుంచి మేము పాటలు పాడుతుంటే కూడా మీ సన్నిధి నుంచి మీ ఆత్మను ఉంచమని, మా పెదవులు నేలకను సాధన ఉంచండి, మా స్వరాన్ని కూడా మీ సాధనలు పెట్టుకొని, వాతావరణం కూడా మీ సాధన ఉంచండి. దేవాదయతో క్షమించి ఈ ఆరాధనకి అధికార రాజుగా నాయకులుగా మీరు నడిపించమని తీసుకొచ్చిన బిడ్డలకై వందనాలు. ఇంకా రావాల్సిన వారు ప్రేమించి నాయన వారి ప్రయాణాలు కానీ రాని బిడ్డలు రాని బిడ్డలు కూడా వారిని క్షమించి వారు వారి కుటుంబాన్ని వారి గృహాల చుట్టూ మీరు కంచి వేసి వారికి అర్థం చేసి తెలియపరచమని మాట్లాడమని తండ్రి. ఈ రోజు ఈ దినాల కంటే ఆదివారం శ్రేష్టమైంది కాబట్టి ఈ దినం ఒక్క దినంలో గడపట నీ సన్నిధులైతే వెయ్యి దినాల మీ సన్నిధిలో మేము గడిపినట్టే దేవా, మేము ఒక్క రోజు పోగొట్టుకుంటే నాయన వెయ్యి దినాలు పోగొట్టుకున్నట్టుగా దేవా మా జ్ఞాపకం దయ దయచేయండి. ఏ విధంగానైనా ఆత్మల విషయంలో, విశ్వాసాల విషయంలో, సంఘం విషయంలో, పరిచయ విషయంలో నైనా నమ్మకం ఎంతవరకు నైనా మీరే నడిపించి వారితో మీరు మాట్లాడి దేనికి ఉపయోగపడాలనో దానికే మీరు వాడుకోమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని దేవా నన్ను క్షమించి సహాయం చేయమని, ఈ స్థలమంతా మీ ఆత్మతో నింపమని, ఈ స్థలం చుట్టూ మీరు కంచి వేసి మీ కాపుదలంచమని దేవా సైతాన్ సామ్రాజ్యాన్ని యేసు నామములో కూలగొట్టమని, అపవాది కాడిని ఎరగొట్టమని దేవా మీరే ఉండి నడిపించి రావాల్సిన మీ ప్రియుని ప్రేరేపించి నడిపించమని, ఈ సేవను మీరు నడిపించండి, ఆరాధనకు మీరే ఉండండి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధి తెచ్చుకొని సమర్పించమని యేసు పరిశుద్ధుని వేడుకున్నాం మా తండ్రి, ఆమేన్.